Hi friends, welcome to our channel. Tilakam Hindu మతంలో చాలా ముఖ్యమైనది. తప్పనిసరిగా పూజా కార్యక్రమాల్లో ఉపయోగిస్తారు. అయితే తిలకం బొట్టును చాలా పవిత్రంగా భావిస్తారు హిందువులు. ఇది పెట్టుకుంటే ఒక నిర్దిష్ట మతాన్ని అనుసరించే వ్యక్తి దాని ప్రకారం జీవితాన్ని గడపాలని సూచిస్తారు. ఇది కాకుండా తిలకం యొక్క ఉపయోగం దేవతల దయ మనపై ఉంటుందని తెలుస్తుంది. తిలకం దేవుని శక్తి, దీవెనలు పొందేందుకు ఒక మార్గంగా భావిస్తారు. అందుకే నుదుటిపై తిలకం హిందూ మతంలో ఒక ముఖ్యమైన ఆచారం, మతపరంగా సామాజికంగా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో తిలకం పెట్టుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తికి దైవత్వం, ఆధ్యాత్మికత భావాన్ని ఇస్తుంది. తిలకంలో ఉపయోగించే రంగులు కూడా వాటి ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఎరుపు లేదా కుంకుమ రంగును శ్రీవత్స లేదా విష్ణువు యొక్క చక్రాన్ని సూచించడానికి తిలకంలో ఉపయోగిస్తారు. శివునికి ప్రతిగా విభూతి ఉపయోగిస్తారు. హిందూ మతంలో తిలకం ఉపయోగం దేవుని అధికారాన్ని చిహ్నంగా ఉంది. ఇది ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరగా ఉండేలా చేస్తుంది. నుదుటిపై తిలకం పెట్టుకోవడం మతపరంగా ముఖ్యమైనది. వ్యక్తిత్వంపై కూడా ప్రభావం చూపిస్తుంది. ఈ